I P L two thousand twenty six ప్రారంభం కావడానికి ఇంకా సమయం ఉంది. దీనికి ముందు పెద్ద ప్రశ్న ఏంటంటే మహేంద్ర సింగ్ ధోని IPL two thousand twenty six లో ఆడతాడా లేదా అనేదే. ఈ మేరకు చెన్నై సీఈఓ క్లారిటీ ఇచ్చేశారు. Chennai Super Kings C E O Kasi Viswanathan Mahendra Singh Dhoni పదవి విరమణ చేయడం లేదని, IPL two thousand twenty six లో ఆడతారని ధృవీకరించారు. ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ధోనీని మనం ఖచ్చితంగా చూస్తామని కాశీ ఈ విషయాన్ని ధృవీకరించారు. రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్లో ధోని పద్నాలుగు మ్యాచ్లు ఆడి నూట ముప్పై ఐదు కంటే ఎక్కువ స్ట్రైక్ రేట్తో నూట తొంభై ఆరు పరుగులు చేశారు. అతను పన్నెండు సిక్సర్లు, పన్నెండు ఫోర్లు కొట్టారు. రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్ సీజన్ మధ్యలో ధోని కెప్టెన్గా బాధ్యతలు చేపట్టాల్సి వచ్చింది. రుతురాజ్ గాయం కారణంగా అతను ఈ బాధ్యతను చేపట్టాల్సి వచ్చింది. ధోనికి ఐపీఎల్లో సుదీర్ఘ కెరియర్ ఉంది. అతను రెండు వేల ఎనిమిది నుంచి ఈ టోర్నమెంట్లో ఆడుతూ ఉన్నారు. అతను రెండు వందల డెబ్బై ఎనిమిది మ్యాచ్ల్లో ముప్పై ఎనిమిది పాయింట్ మూడు సున్నా సగటుతో ఐదు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది పరుగులు చేశారు.